ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నవరాత్రుల్లో మొదటి రోజైన అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అవతారం అయితే ఎత్తుతారు. ఈరోజు అమ్మవారి లేత గులాబీ రంగు చీరల్లో మనకి దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు పెట్టవలసిన నైవేద్యం బెల్లం పరమాన్నం, చలిమిడి వడపప్పు, పులిహోర. మనకి దీనిలో ఏది వీలైతే అది మనమైతే పెట్టుకోవచ్చు అన్నమాట. మనం మూడు చేయగలము అనుకుంటే మూడు పెట్టవచ్చు, లేదంటే ఏదో ఒక్కటైనా సరే ఈరోజు అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించవచ్చు. ఈరోజు కన్యకా పూజ చేస్తే పిల్లలు లేని వారికి సంతానం అయితే కలుగుతుంది. ఈ అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తరాలతో పూజ అయితే చేయాలి. ఈ అమ్మవారికి ఎర్రటి పువ్వులతో పూజ చేస్తే చాలా ఇష్టం అంట. సో మనమందరం ఎర్రటి పువ్వులతో అమ్మవారిని వీలైనంత వరకు పూజ చేద్దాం. ఉదయం వీలు కాదు, దీపం పెట్టుకోలేము, తెల్లవారు చేయలేము అనుకునే వాళ్ళు సాయంత్రం చేసుకున్నా సరే పర్వాలేదు. ఎందుకంటే ఈ నవరాత్రులు అనేవి చాలా మంచి రోజులు. అమ్మవారిని మనం ఎంత భక్తితో పూజిస్తే అమ్మవారిని మనకి అంత దయ చూపిస్తారు.